ప్రస్తుత పెళ్లిళ్ల సీజన్లో దేశవ్యాప్తంగా దాదాపు నలభై రెండు లక్షల వివాహాలు జరుగుతాయని అంచనా వేయబడింది. దీని కారణంగా దేశ ఆర్థిక వ్యవస్థ ఐదు పాయింట్ ఐదు లక్షల కోట్ల బూస్టర్ డోస్ పొందవచ్చు. ట్రేడర్స్ ఫెడరేషన్ క్యాట్ ఈ డేటాను విడుదల చేసింది. క్యాట్ దాని పరిశోధన విభాగం దేశవ్యాప్తంగా ముప్పై నగరాలకు చెందిన వ్యాపారులు, సర్వీస్ ప్రొవైడర్లతో మాట్లాడి దాని ఆధారంగా ఈ అంచనా వేసింది. Confederation of All India Traders ప్రకారం జనవరి పదిహేను నుండి జూలై పదిహేను వరకు వివాహ సీజన్లో దేశవ్యాప్తంగా నలభై రెండు లక్షల వివాహాలు జరుగుతాయని అంచనా. ఈ కాలంలో వివాహ సంబంధిత కొనుగోళ్లు, సేవలను అందించడం ద్వారా సుమారు ఐదు పాయింట్ ఐదు లక్షల కోట్ల ఆదాయం సమకూరుతుంది. దేశవ్యాప్తంగా మార్కెట్లోకి భారీగా నగదు రానుంది. ఈ పెళ్లిళ్ల సీజన్లో ఒక్క ఢిల్లీలోనే నాలుగు లక్షలకు పైగా వివాహాలు జరిగే అవకాశం ఉంది. దీనివల్ల దాదాపు ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల వ్యాపారం జరుగుతుందని క్యాట్ జాతీయ ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ ఖండేల్వాల్ తెలిపారు. గతేడాది డిసెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై మూడుతో ముగిసిన పెళ్లిళ్ల సీజన్లో దాదాపు ముప్పై ఐదు లక్షల వివాహాలు జరగ్గా దాదాపు నాలుగు పాయింట్ ఇరవై ఐదు లక్షల కోట్ల వ్యాపారం జరిగింది. ఈ పెళ్లిళ్ల సీజన్లో ఐదు లక్షల పెళ్లిల్లో ఒక వివాహానికి అయ్యే ఖర్చు మూడు లక్షల రూపాయలు. దాదాపు పది లక్షల వివాహాలు జరుగుతుండగా ఒక్కో పెళ్లికి ఆరు లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుందని అంచనా. అదనంగా పది లక్షల వివాహాల అంచనా వ్యయం ఒక్కో వివాహానికి పది లక్షల రూపాయలు. దాదాపు పది లక్షల పెళ్లిళ్లకు ఒక్కో పెళ్లికి పదిహేను లక్షల రూపాయలు అవుతుంది. కాగా ఆరు లక్షల పెళ్లిల్లో ఒక్కో పెళ్లికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా. ఒక్కో పెళ్లికి యాభై లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేసిన అరవై వేల పెళ్లిళ్లు జరుగుతాయని, నలభై వేల పెళ్లిల్లో ఒక్కో పెళ్లికి కోటి రూపాయలకు పైగా ఖర్చు అవుతుందని అంచనా. ఇవన్నీ కలిపితే నలభై రెండు లక్షల పెళ్లిల్లో ఈ ఆరు నెలల్లో వివాహ సంబంధిత కొనుగోళ్లు, సేవల ద్వారా ఐదు పాయింట్ ఐదు లక్షల కోట్ల వ్యాపారం జరుగుతుందని అంచనా వేస్తున్నారు. పెళ్లిళ్ల సీజన్లకు ముందు ఇంటి రిపేర్, పెయింటింగ్ వ్యాపారం ఎక్కువగా జరుగుతుందని ప్రవీణ్ ఖండేల్వాల్ తెలిపారు. ఇదే కాకుండా ఆభరణాలు, చీరలు, లెహంగా చునారి, ఫర్నిచర్, రెడీమేడ్ వస్త్రాలు, బట్టలు, పాదరక్షలు, వివాహ మరియు శుభకార్యాల డ్రై ఫ్రూట్స్, స్వీట్స్, పండ్లు, పూజా వస్తువులు, కిరాణా, తృణధాన్యాలు, అలంకార వస్త్రాలు, గృహోపకరణాలు, ఎలక్ట్రిక్ వస్తువుల, వివిధ బహుమతుల వస్తువులు మొదలైనవి డిమాండ్లో ఉన్నాయి. ఆ సీజన్లో భారీ వ్యాపారాన్ని పొందవచ్చని భావిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో పెళ్లిళ్ల సీజన్ వల్ల ఆర్థిక వ్యవస్థకు మేలు జరుగుతుండగా పెద్ద సంఖ్యలో ప్రజలకు ఉపాధి కూడా లభిస్తుంది.